జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి బాలాజీ లేఅవుట్లోని సహస్ర మహేష్ హైట్స్ అనే అపార్ట్మెంట్లో ఉంటున్నటువంటి తేజ అనే మహిళ ముప్పై సంవత్సరాల మహిళ వల్ల ఇద్దరు అబ్బాయిలు పదకొండు సంవత్సరాలు హర్షిత్ రెడ్డి, ఎనిమిది సంవత్సరాల ఆశీష్ రెడ్డిలను కొబ్బరి బాండంతో నరికే కత్తితో నరకగా హర్షిత్ అక్కడికక్కడే చనిపోయాడు. రెండవ అబ్బాయి హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించాడు. ఆమె కూడా ఆరవ అంతస్తు నుండి దూకి చనిపోయింది. ప్రాథమికంగా కుటుంబ కలహాలు మరియు ఆమె మానసిక స్థితి బాగోలేకపోవటం, మిగతా విషయాలు మీకు అప్డేట్ చేస్తాం.
కత్తితోటి నరికి చంపి తను కూడా బిల్డింగ్ పై నుంచి దూకి అపార్ట్మెంట్ బిల్డింగ్ పై నుంచి ఆత్మహత్య చేసుకుందని ఆ సమాచారం సారాంశం. దాంతో ఇమ్మీడియట్గా మా పోలీస్ సిబ్బంది inspector Jeedimetla and A C P Balanagar and myself ఇక్కడికి వచ్చి మేము పరిశీలించగా మహిళ ఆ బిల్డింగ్ పై నుంచి దూకి స్పాట్లో చనిపోయింది. పెద్ద కుమారుడు, అతని పేరు హర్షిత్ రెడ్డి, లెవెన్ ఇయర్స్. ఆ తల్లి పేరు Teja, thirty five years. Ashish Reddy nine years. Harshit Reddy ఇక్కడ ఇంట్లోనే చనిపోయి రక్తపు మడుగులో ఉన్నాడు. కొబ్బరి బొండాలు నరికే కత్తితోటి ఆవిడ ఆ కొడుకుని నరకడం జరిగింది. అదేవిధంగా ఆశీష్ రెడ్డిని కూడా నరికింది. అయితే అతన్ని హాస్పిటల్కి తరలించగా అతను హాస్పిటల్లో చనిపోయి ఉన్నాడు. ఓవరాల్గా ఈ సంఘటనకి కారణం ఏంటంటే ఆవిడ చుట్టుపక్కల వాళ్ళు కూడా విచారించాము. ఆవిడ కూడా సూసైడ్ లెటర్ రాసింది, ఒక ఆరు పేజీలు. దాన్ని చదివితే మనకి అర్థమయ్యేది ఏంటంటే కొద్దిగా మానసికంగా ఆవిడ ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది. అదేవిధంగా భర్త మీద కూడా కొద్దిగా కోపం ఉన్నట్టుగా ఆవిడకి ఆ లెటర్లో ఎక్స్ప్రెస్ చేసింది. పిల్లల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా, తను కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా రాసింది. కంటి సమస్యలు ఉన్నట్టుగా ఆవిడ మెన్షన్ చేసింది. ఓవరాల్గా మానసిక సమస్యలు, కుటుంబ కలహాలతోటి ఇది జరిగిందని భావిస్తాను. Thank you.